హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to Swathi vantillu and vlogs. ఈరోజు నేను saggubiyyam payasam చూపించబోతున్నానండి. శరీరానికి చలవ చేసే ఈ payasam ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో 3 కప్పుల నీళ్లు పోసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి మూత పెట్టి వాటర్ బాయిల్ అవ్వనివ్వాలి. ఇలా వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు ఒక హాఫ్ కప్ saggubiyyamni డైరెక్ట్గా యాడ్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ నానపెట్టట్లేదు. నానపెడితే నాకు జిగురు తగ్గినట్టుగా అనిపిస్తుంది. అందుకే నేను saggubiyyamni నానబెట్టకుండా డైరెక్ట్గా తీసుకున్నాను. మీకు టైం లేదు అనుకుంటే ఒక గంట సేపు నానబెట్టి తీసుకోండి, ఈజీగా ఉడుకుతాయి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం తిప్పుకుంటూ ఉండాలి కాసేపటికి ఒకసారి. కాసేపటి తర్వాత మనకి ఇంకా బాగా చిక్కబడతాయి saggubiyyam. అప్పుడు ఇంకా రెగ్యులర్గా తిప్పుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది. మీరు గనక saggubiyyamni నానబెట్టి తీసుకుంటే మీరు ముందుగా మన 3 కప్పులు కాకుండా వాటర్ తగ్గించి యాడ్ చేసుకోండి. దాదాపు అరగంటకి మనకి saggubiyyam బాగా ఉడికిపోతాయి. చూడండి, ఇలా పట్టుకొని కాసేపు ఉంటే మనకి తెలిసిపోతుంది. ఒకటి నోట్లో వేసుకొని చూడండి ఉడికిందో లేదో. ఇక్కడైతే ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇందులో ఒక హాఫ్ కప్ bellam పౌడర్ యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పొడి కూడా యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసుకొని దీన్ని కొంచెం చల్లారనివ్వాలి. మరీ ఎక్కువ కాకుండా కొంచెం గోరువెచ్చగా అయ్యే వరకు చల్లారనివ్వాలి. కాసేపటి తర్వాత ఒక కప్పు కాచి చల్లార్చిన పాలని యాడ్ చేసుకోవాలి. bellam యాడ్ చేసాం కాబట్టి వేడి మీదే పాలు యాడ్ చేసుకుంటే విరిగిపోతాయని నేను కొంచెం చల్లారాక యాడ్ చేసుకుంటున్నాను. దీన్ని గోరువెచ్చగా తాగితే బాగుంటుంది. ఒక పోపు గిన్నె తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అందులో కొన్ని జీడిపప్పుల్ని వేసి వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగాక ఇందులో కిస్మిస్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఈ రెండింటిని వేయించుకొని మన saggubiyyam payasam లో యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే saggubiyyam payasam రెడీ అయిపోతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.